నన్నంటారా? అబ్బో, ఏ అననే, నవ్వనే, అవమానంగా మాట్లాడనే, తృణీకరించనే, కృతజ్ఞతలు చెప్పుకొని మెలకుండరా, కళ్ళకుండా మెలకుండరా. ఓ టైం ఉంటుంది, నిన్ను అన్నోళ్ళ ముందు నీ తలనెత్తి హెచ్చిస్తాడు దేవుడు. నిన్ను సిగ్గుపరిచిన వారు సిగ్గుపడేటట్లుగా నిన్ను ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తాడు ఆయన. అమ్మమ్మమ్మ, కొంతమంది వచ్చి నా దగ్గర ఏం ఏడిసింది ఏడుతుంటారు. నాకు కలిగిన అవమానం అన్నయ్య మామూలు అవమానం కాదు అన్నయ్య, అసలు అప్పుడైతే చచ్చిపోవాలనిపించింది అన్నయ్య అని ఏడుతూ ఉంటారు. ఎందుకమ్మా? నన్ను అందరూ కలిసి అవమానపరిచారు అన్నయ్య అంట. ఇంత ఫీల్ అవుతున్నావంటే నిజంగా నువ్వు పోవటమే కరెక్ట్ అనుకుంటాను నేను. నీలాంటి సోదరులు ఎందుకు తల్లి? పిచ్చి మొహమా. రేపు రోజున దేవుడు నీ తలనెత్తినప్పుడు నువ్వు సంతోషించాలన్నా, దేవుడు నిన్ను హెచ్చించినప్పుడు చూసిన వాళ్ళు సిగ్గుపడాలన్నా ముందు నిన్ను అవమానపరచాలి కదా. పర్వాలేదు, అవమానం పరిచారంటే సాక్ష్యం ఉంది ఇక అంతే భవిష్యత్తులో. స్తోత్రం. ఏంటి లేదా సాక్ష్యం? ఈరోజు నలుగురిలో నిన్ను నవ్వుల పాలుగా మాట్లాడారంటే భవిష్యత్తులో తప్పకుండా సాక్ష్యం ఉంటుంది. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు. ముందు నవ్వనే, నవ్వేవాళ్ళు నవ్వనే, తర్వాత నిన్ను చూసి ఏడవాలిగా. ఫీల్ అవ్వకూడదు. సరే, ఓకే, హ్యాపీ, దేవునికి స్తోత్రం. మీరు చేసే అవమానాలని నా యేసయ్య చూస్తున్నాడు. కానండి.